ఈ వానాకాలం షురు అయింది కదా, మొండి రోగాలన్నీ బయటపడుతున్నాయి. ఇక మొండి రోగాలు అంటే నాకు యాదకొచ్చింది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ గురించి మీకు ముందుగానే ఒక వీడియోలో చెప్పినా కదా, డయాబెటిక్స్ మా ఇంట్లో ఇట్లా వాడుతుంటే మంచిగా అనిపిస్తుంది అని. గీలైతే మంచిగా ఏ డిసీజ్ అయినా కూడా ఎట్లాంటిదంటే మనకు ఆటో ఇమ్యూన్ ఉంటది కదా, గసుంటి నుంచి ట్యూమర్ వరకు అన్ని క్యూర్ అయితే మన ఇండియాలో ఏడున్నా సరే ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చెప్పారు అనుకోరి, మంచిగా మెడిసిన్స్ నెలకు సరిపడా పంపిస్తారు అన్నట్టు. మంచిగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని షేర్ చేస్తున్నా, మీకు అవసరం అనుకుంటే ఎవరికైనా షేర్ కూడా చేయండి.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సబ్సిడీపై కిలో కందిపప్పు అరవై ఏడు రూపాయలకి, అరకిలో పంచదార పదిహేడు రూపాయలకే పంపిణీ చేసే కార్యక్రమాన్ని తెనాలిలో లాంఛనంగా ప్రారంభించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి నలభై తొమ్మిది లక్షల రేషన్ కార్డుదారులకు కందిపప్పు, చక్కెర ఇదే రేట్లకు ఈ రోజు నుండి పంపిణీ ప్రారంభిస్తున్నట్లు మంత్రి మనోహర్ తెలిపారు. దీని ద్వారా నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని చెప్పారు. తెనాలిలో మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా చక్కెర, కందిపప్పును కార్డుదారులకు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ, నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్న సమయంలో ప్రజలు అధిక రేట్లతో సతమతమవుతున్న వేళ ప్రభుత్వం ఈ పండుగ వేళ కీలక నిర్ణయం తీసుకోవటం జరిగిందని చెప్పారు. అందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని అభినందించారు. బహిరంగ మార్కెట్లో దాదాపు కిలో నూట ఎనభై రూపాయల నుండి నూట తొంభై రూపాయల వరకు కందిపప్పు అమ్ముతున్న నేపథ్యంలో ప్రజలకు అందుబాటులో ఉండేలా నిర్ణయం చేయడం జరిగిందని మంత్రి చెప్పారు. రాబోయే జనవరి మాసం నుండి రేషన్ కార్డుదారులకు రాగులు, మిల్లెట్స్ని కూడా పంపిణీ చేయనున్నట్లు చెప్పారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్.
తీసుకో. ఇది అరవై ఏడు రూపాయలకి కిలో ఇస్తున్నాం ఈ రోజున, సరేనా? సెవెంటీన్ రూపీస్కి ఇస్తున్నాం పంచదార, ఓకేనా? బయట మీరు కొనుక్కుంటే ఇరవై ఆరు రూపాయలు యాభై పైసలు అవుతుంది, ఇది పదిహేడుకి ఇస్తున్నాం. ఇదేమో ఈరోజు నూట అరవై మూడు రూపాయలు, ఇది మీకు కేవలం అరవై ఏడు రూపాయలకి ఇస్తున్నాం, సరేనా? కానీ ప్రభుత్వం నుంచి ఈ రోజున మీకు అరవై ఏడు రూపాయల నుంచే ఇస్తున్నాం ఈ రోజు నుంచి, సరేనా? మేడం నెక్స్ట్ ఎవరు? మీరేనా? విన్నారా మీరు?
విన్నాం.
బయట ఎంత ఉంది మా రేటు కందిపప్పు?
నూట అరవై ఉందండి.
నూట అరవై ఉందా?
అరవై అరవై ఐదు.
సో ఈ ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు రూపాయలకే ఇస్తున్నాం, సరేనా?
Thanks.
తీసుకోండి తీసుకోండి తీసుకోండి. బయట ఎంత కొంటున్నారు మీరు కందిపప్పు?
నూట తొంభై నూట యాభై మా అబ్బాయి తెస్తాడుగా, ఐడియా లేదండి.
అవునా? నూట ఎనభై నూట తొంభై కూడా ఉందా? అవునా?
అదే చెప్పట్లా, అంతకుముందు నేను తెచ్చేదాన్ని, ఐడియా ఉండేది, ఇప్పుడు నేను తేవట్లా.
అంటే మేము రైతు బజార్లో నూట యాభైకి లూజ్గా ఇచ్చేవాళ్ళం కదా.
నూట తొంభై నిన్నే తీసుకొచ్చారు.
సో ఇది మంచి రేటేనా మీకు? అరవై ఏడు రూపాయలకి ఇస్తుంటే? తీసుకోండి అమ్మా. అంతగా సార్ చేయించు సరేనా? చెప్పు, మీ పేరుందా? తీసుకో. ఎంత ఉందమ్మా రేటు బయట?
నూట తొంభై ఉందండి.
నూట తొంభై ఉందా?
నూట తొంభై తీసుకొచ్చారు, నిన్నే తీసుకొచ్చారు.
అవునా? సో మీకు అరవై ఏడు రూపాయలకే ఇస్తున్నాం ఇప్పుడు ప్రభుత్వం నుంచి. ఇప్పటి నుంచి ప్రతి నెల అట్లానే సరఫరా చేస్తాం, సరేనా? Thank you.
Thanks అండి.
Welcome. అమ్మా, హ్యాపీనా మీరు పండగ టైంకి? Thank you. జాగ్రత్త. లేదు చూసుకో, అసలు అందరికీ ఇస్తున్నాంగా, లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నాం అమ్మా, ఏం ఇబ్బంది లేదు, అందరికీ ఇస్తారు. ఇందా, నమస్కారం అమ్మా, జాగ్రత్త. దా రండి, మెల్ల. ఉందా మీ పేరుందా లిస్ట్లో?
పేరు తెలియదండి, చెప్పారు వచ్చాము.
రండి, మీరు కూడా తీసుకుంటున్నారా? దా, జాగ్రత్త. దమ్మా రండి, నెక్స్ట్ రండి. తీసుకోండి. తీసుకొస్తున్నారు, ఒక నిమిషం. షూర్, దా రండమ్మా, పంచదార ఇస్తారు మళ్ళీ. మీ పేరు ఉందా లిస్ట్లో?
ఇచ్చాను.
ఎంత కొంటున్నారు బయట మీరు?
నూట తొంభై తొమ్మిది రూపాయలు సార్.
నూట తొంభై తొమ్మిది రూపాయల?
చిల్లర కొట్లోని పట్టీలు ఒక్కో చాట ఒక్కో రేటు ఉంది సార్, మరి ఏం చేస్తాం?
ఏరి మన లీగల్ మెట్రాజాలు లేరా?
చిల్లర కొట్లో హైయెస్ట్ రేటే చెప్తున్నారు, అదే అంటే కరోనా.
అంటే పావు కేజీ అలా తీసుకుంటారా?
కేజీ అండి.
ఏమండి వన్ నైంటీ నైన్ అంటున్నారు ఆమె. హ్యాపీనా ఇప్పుడు ఈ రేటుకమ్మా?
Happy sir,
పండగ టైంకి అందరికీ ఉపయోగపడే విధంగా.
thank you sir.
Sure అమ్మా, దమ్మా, నమస్కారం. ఇచ్చారా మీది? ఓకే. ఎంత కొంటావు బయట కందిపప్పు? వన్ సెవెంటీ. దగ్గరలోనైనా షాపు? హోల్సేల్గా ఉంటాం. సో సిక్స్టీ సెవెన్కి మంచి రేటేనా? All the best. Thank you, thank you. Come come come, it's okay, రాని, it's okay, come. రమ్మన్నారు మీరు, రా రమ్మన్నారు, దా.
Thank you sir.
It's okay, it's okay.
बहुत है ये, अच्छा है।
Rate अच्छा है, हाँ, दो सौ को बेच रहे अभी, वो ना वही बोल पाव के जी पचास रुपये।
घर कने दो सौ पाव के जी पचास रुपए हैं घर कने, पचास रुपए घर कने, दो सौ रुपए के जी।
सही भी
तुम्हें साठ पर सात देते हैं। बहुत शुक्रिया तुम्हारा।
ज़रूर, और अच्छा करेंगे ईद के टाइम तक, और अच्छा करेंगे, ठीक है।
अच्छी बात, इंशाल्लाह।
అమ్మా జాగ్రత్త జాగ్రత్త అమ్మా. తీసుకోండి మీరు. మీ పేరుందా? తీసుకో. జాగ్రత్త. రైట్, జాగ్రత్త కూర్చో. పౌర సరఫరా శాఖ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డుదారులకు కిలో కందిపప్పు కేవలం అరవై ఏడు రూపాయలకి, ఐదు వందల గ్రాముల పంచదార పదిహేడు రూపాయలకి మేము విస్తృతంగా ఏర్పాట్లు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి పెరుగుతున్న నిత్యావసరాల ధరలు కంట్రోల్ చేయడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు ఇచ్చిన సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కుటుంబానికి అందే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు కోట్ల ముప్పై లక్షల మందికి ఈ సౌకర్యం అందించే విధంగా తగిన ఏర్పాట్లు చేశాం. రెండు మూడు నెలల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. గతంలో గత ప్రభుత్వంలో కందిపప్పు అదేవిధంగా పంచదార లూజ్గా అంటే బస్తాలో యాభై కిలోల బస్తాలు తీసుకొచ్చి పంపిణీ చేసేవాళ్ళు. ఈ రోజు నుంచి మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఎప్పుడైతే బియ్యం సరఫరా చేస్తామో రేషన్ కార్డు ద్వారా బియ్యంతో పాటు కిలో కందిపప్పు, అదేవిధంగా అర కిలో పంచదార రెండు కూడా ప్యాక్డ్ రూపంలో. దీనికి మాకు ఖర్చు ఎక్కువ అవుతుంది, జిఎస్టీ కూడా ఎక్కువైంది. అయినా కానీ ఇదేమో తొంభై ఆరు రూపాయల సబ్సిడీతోటి కేవలం అరవై ఏడు రూపాయలకి వినియోగదారులకి అందిస్తున్నాం. ఇదేమో ఇరవై ఆరు రూపాయల ఖర్చు అయ్యే ఈ ఐదు వందల గ్రాముల పంచదార పదిహేడు రూపాయలకే అందరికీ అందిస్తున్నాం. సో ఇదొక గొప్ప కార్యక్రమం. రాబోయే పండగ సీజన్లో ప్రతి ఇంట్లో కూడా పెరిగిన నిత్యావసరాల ధరల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, సంతోషంగా ఉండాలి అనే ఒక ప్రయత్నం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు చేసిన సూచనలతోటి ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో పౌర సరఫరాల శాఖ నుంచి మేము రాగి మరియు మిల్లెట్స్ కూడా ఇంటింటికి అందించే విధంగా ఒక కార్యక్రమం చేయాలని, అది కూడా జనవరి మాసం నుంచి చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎవరికి ఎక్కడ ఇబ్బంది లేకుండా నాణ్యత కలిగిన సరుకు, అదేవిధంగా చాలా పారదర్శకంగా ఈ విధంగా రేటు. ఇప్పుడే నాకు కొంతమంది ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. మార్కెట్లో నూట తొంభై నూట ఎనభై రూపాయలకి అమ్ముతున్న తరుణంలో అరవై ఏడు రూపాయలకి మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందించడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ సబ్సిడీ భరించి పేద ప్రజలకి అండగా నిలబడాలని చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, చాలామంది సహకరించారు ఈ కార్యక్రమాల్లో. పౌర సరఫరాల శాఖ నుంచి అధికారులు, రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా చాలామంది హోల్సేలర్స్, మిల్లర్స్ అందరూ కూడా ప్రజలకి ఏదో విధంగా మన అందుబాటులో ఉండాలి, మంచి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలని మేము కూడా సపోర్ట్ చేస్తామని వాళ్ళు ముందుకు వచ్చారు. సో ప్రత్యేకంగా అందరికీ మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని విజ విజయవంతం చేయమని కోరుకుంటున్నాను.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.